సలహాదారు ఎంపిక. మహారాజు సునందుడి కొలువులో చాలా కాలంగా సలహాదారుడుగా ఉంటున్న కేశవులు అనారోగ్యంతో మరణించాడు. దీంతో కొత్త సలహాదారుని నియమించుకోవాల్సిన అవసరం ఏర్పడింది రాజుకు. మహామంత్రిని పిలిచి రాజ్యంలో మంచి తెలివితేటలు కలిగిన ఓ యువకుణ్ణి సలహాదారుడిగా ఎంపిక చెయ్యమని రాజు ఆజ్ఞాపించాడు. సలహాదారుడి ఎంపిక కోసం పరీక్ష పెట్టి గెలుపొందిన వారిని కొలువులోకి తీసుకుంటాం అని మహామంత్రి చాటింపు వేయించాడు. పోటీ పెట్టే రోజు రానే వచ్చింది. ఓ పది అడుగుల లోతున్న పెద్ద గుంత దగ్గర రాజు సమక్షంలో పోటీ ఏర్పాటు చేశారు. మహామంత్రి వచ్చి ఓ వజ్రపు టుంగరాన్ని ఆ గుంతలో జారవిడిచాడు. యువకుల్లారా, మీరు ఈ గుంతలోకి దిగకుండా ఎలాంటి పరికరాలు వాడకుండా ఆ ఉంగరాన్ని పైకి తీయాలి. అలా చేసిన వారే ఈ పోటీలో విజేతలవుతారు అన్నాడు. అక్కడికి పెద్ద సంఖ్యలో చేరుకున్న ఔత్సాహికులకు ఎటూ పాలుపోవటం లేదు. కొంతమంది ఏవేవో ప్రయత్నాలు చేశారు, కానీ ఉంగరాన్ని మాత్రం బయటకు తీయలేకపోయారు. అలా కొన్ని గంటల సమయం గడిచాక అసలు ఈ పోటీలో ఎవరూ గెలవలేరు అని అక్కడ ఉన్నవారు ఓ అభిప్రాయానికి వచ్చేశారు. ఇంతలో ధర్మతేజ అనే యువకుడు ముందుకు వచ్చాడు. అయ్యా, నాకు ఓ పిడికెడు పేడ తెప్పించి ఇవ్వగలరా అని మహామంత్రిని అభ్యర్థించాడు. ఆయన సైనికులకు ఆజ్ఞ ఇవ్వటంతో కాసేపటికే పేడ తీసుకువచ్చి ధర్మతేజ ముందు ఉంచారు. యువకుడు దాన్ని తీసుకుని గుంతలో ఉన్న ఉంగరం మీద పడేలా వేశాడు. తర్వాత రెండు మోపుల ఎండుగడ్డిని తెప్పించి గొంతులో వేయించి దానికి మంట పెట్టించాడు. భగ్గున మండిన ఎండుగడ్డి కాసేపట్లోనే బూడిదైంది. పేడ కాస్తా పిడకగా మారింది. అప్పుడు మహామంత్రి అనుమతితో ధర్మతేజ సైనికులతో కుండల కొద్దీ నీరును తెప్పించాడు. ఒకరి తర్వాత ఒకరిని ఆ గుంతలో నీటిని పోయమన్నాడు. అక్కడ చుట్టూ ఉన్నవారికి అసలు ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. కాని అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇంతలో నెమ్మదిగా ఆ గుంత నిండుతూ నీటి మట్టం పైవరకు చేరుకుంది. అప్పుడు నీటిలో తేలుతున్న ఆ పిడకను తీసి అందులో ఉన్న వజ్రపు టొంగురాన్ని బయటకు లాగి మహామంత్రి చేతిలో పెట్టాడు ధర్మతేజ. అంతే, జనులంతా జయజయధ్వానాలు చేశారు. మహారాజు భలా అని మెచ్చుకుంటూ ధర్మతేజను విజేతగా ప్రకటించి తన కొలువులోకి తీసుకున్నాడు. కథ సమాప్తం.